హాయ్ అందరికీ, welcome to my YouTube channel. So అందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియో వచ్చేసి ఏం లేదు, మా మా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది కదా, అలానే మాకు ఒక ఆచారం అన్నమాట. సో ఏంటంటే ఉప్పలమ్మ ఉంటుంది కదా, సో ఆ దేవుడికి సంబంధించిందనమాట. ఎల్లమ్మ తల్లి కళ్యాణం అనేది జరుగుతుందనమాట. ఇవేంటంటే సంవత్సరానికి ఒకసారి అలా కొలుచుకుంటూ ఉంటారు, లేదా పెళ్ళి టైంలో అలా కొలుచుకుంటూ ఉంటారు. సో అయితే మా అన్న పెళ్ళి అయితే దాని సందర్భంగా కొలుపు అయితే చేసుకుంటున్నారనమాట. ఆ కొలుపులో ఏంటంటే అమ్మవారు వచ్చే అయ్యగారు ఉంటారు కదా, ఆ అయ్యగారు వచ్చి వస్తారనమాట. అమ్మవారే అంటారు. వాళ్ళు ఊరంతా తిరిగి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఊరంతా తిరిగి ఊర్లో ఎన్ని గుడులైతే ఉన్నాయో ప్రతి ఒక్క గుడి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క గుడి దగ్గర అమ్మవారికి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి కళ్యాణం జరుగుతుందమ్మా రా అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టి పిలుస్తారనమాట. అది ఆచారం అనమాట. సో ఇది ఎప్పుడు జరుగుతుందంటే నైట్ పన్నెండు పన్నెండు గంటల తర్వాత జరుగుతుంది అనమాట పెళ్ళి. సో ఈ వీడియో చాలా ఫార్వర్డ్ చేశాను అనమాట, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది. సో ఎందుకులే అని చెప్పేసి ఇదంతా డాన్స్ చేసే పార్ట్ అనమాట. సో అయ్యగారు ఫస్ట్ బొడ్రాయి ఎక్కడ ఉందో అక్కడ మన ఊరికి ఎక్కడైతే ఫస్ట్ మొదటి బొడ్రాయి అనేది మెయిన్ ప్లేస్ కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేశారనమాట. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. ఈ అయ్యగారు అయితే అలా చేశారు. అక్కడ నుంచి ఫస్ట్ అక్కడ ఇంకా అమ్మవారి దగ్గర కొంతసేపు తాండవం ఆడి అమ్మవారికి తాంబూలం ఇచ్చేసి స్టార్ట్ అవుతాం అనమాట. సో అక్కడికి వచ్చామన్నమాట. డప్పులతో అలా మోగిస్తూ అయ్యగారు నాట్యం చేస్తూ ఉన్నారనమాట. అది అంతా వీడియో రికార్డ్ చేశానమాట. చాలా ఎక్కువ ఉంది కాబట్టి నేను ఫార్వర్డ్ చేశాను. సో స్లోగా ఉంది కానీ నేను ఫార్వర్డ్ చేయడం వల్ల అది స్పీడ్గా కనిపిస్తుంది. హిందూ సాంప్రదాయంలో చాలా రకాలు ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారం ఉంటుంది. సో ఇది మా ఆచారం అనమాట. సో అలా చేస్తూ ఉంటాం అనమాట. ఆ డప్పులకి అమ్మవారు పూనకంతో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది అనమాట. చూడడానికి చాలా అంటే లైక్ తెలంగాణలో బోనాలు ఎలాగో అలా అనమాట. సో అక్కడ ఏంటంటే బోనం సమర్పించుకుంటారు, ఇక్కడ ఏంటంటే బోనం నెత్తి మీద పెట్టుకొని ఊరంతా తిరుగుతూ అమ్మవారి కళ్యాణానికి దేవుళ్ళని ఆహ్వానిస్తారు అన్నమాట. మన కళ్యాణానికి జనాల్ని ఎలా ఆహ్వానిస్తారో అలా అమ్మవారి కళ్యాణానికి దేవుళ్ళని ఆహ్వా ఆహ్వానిస్తారనమాట. సో ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యగారికి అమ్మవారు కోరిందనమాట. సో చాలా అంటే లైక్ అప్పటికప్పుడు ఉగ్ర తాండవంలాగా అయ్యగారు డ్యాన్స్ చేస్తుంటే అమ్మవారే అమ్మవారు వచ్చినాక డ్యాన్స్ చేస్తుంటే అమ్మో భయం వేసింది ఫస్ట్. తర్వాత చాలా అసలుకి ఇవి చూస్తుంటే కొ తెలియని వాళ్ళకి కొత్తగా ఉంటుంది, కానీ మాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఓకే అని చెప్పేసి చూస్తాం అనమాట. అమ్మవారు అనమాట తాండవం ఆడేసి ఒక అంటే ఏదో చెప్పాలనుకుంది. ఇంకా తాండవం ఎప్పుడైనా సరే దేవుళ్ళు అనేవాళ్ళు ఒక ఇప్పుడు మనం ఏదైనా చెప్పాలనుకుంటే చెప్తాం, కానీ దేవుళ్ళు అలా కాదు, తాండవం రూపంలో తాండవం చేసిన తర్వాతనే ఏదైనా మాట చెప్తారు. అలా అమ్మవారు ఆ అయ్యగారు రూపంలో తాండవం ఆడిందనమాట. అలా తాండవం ఆడి ఇంకా కాసేపు అలానే చేస్తూ ఉంటే చూస్తూ ఉండిపోయాను అనమాట. చాలా ఉగ్ర రూపం అంతా బయటకు వచ్చినట్టు కోపంగా నిజంగా అమ్మవారిని చూసినట్టే అనిపించింది నాకైతే. భయం వేసింది, కొంచెం దూరంగానే ఉండి వీడియో తీసాను అనమాట. సో అలా కాసేపు తాండవం ఆడారనమాట. ఆడిన తర్వాత అమ్మవారు చెప్పాలనుకున్న మాటలు కూడా మాటల రూపంలో చెప్తారనమాట. సో అవి రికార్డ్ చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలియదు, కానీ నేనైతే రికార్డ్ చేశాను. ఇంకా అంతా పైన ఉన్న అమ్మవారే చూసుకోవాలన్నమాట. సో ఎన్ అంటే అవి కూడా ఎలా ఉంటాయి తెలియాలి కదా అని చెప్పేసి నేను రికార్డ్ చేశాను. అది తప్పో రైటో రాంగో నాకు తెలియదు. దేవుళ్ళను వీడియో తీయొద్దు అంటారు, కానీ కొన్ని గుళ్ళలోకి ఫోన్ పర్మిషన్ ఉండదు. సో ఇది పల్లెటూరులో గుడి కదా, ఏం కాదులే అని చెప్పేసి తీసాను అనమాట. సో తప్పైపోతే క్షమించమ్మా. అలానే అమ్మవారి మాటలు కూడా రికార్డ్ చేశాను, ఏదో చెప్పాలనుకున్నారు కదా. నిజంగా కొంతమంది అంటారు దేవుళ్ళు ఉన్నారా అని అంటారు, కొంతమంది లేరు అంటారు. ఇలాంటివి ఏమి ఉండవు, కానీ ఉంటాయి, ఇలాంటి నమ్మాలి అని చెప్పేది అనేది నా ఒపీనియన్. అందుకనే నేను అలా తెలుసుకుంటారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, కొంతమందికి తెలియదు కదా కొన్ని కల్చర్స్ అలా. కానీ మనకి ఎక్కువగా ఏదైనా ఈ అమ్మవారికి సంబంధించిన వీడియోలు ఏమన్నా వచ్చినాయి అంటే అవి తెలంగాణలో బోనాలు జరిగేటప్పుడు అమ్మవారు వచ్చి డ్యాన్స్ చేయడం అవన్నీ ఎక్కువగా చూస్తాం. కానీ ఇలా పల్లెటూరుల్లో ఉంటాయా అని అనుకుంటారు. కంపల్సరీగా ఉంటాయి. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో గుడికి ఊరికి సంబంధించిన గు దైవం ఉంటుంది అనమాట, గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గర ఎవ్రీ ఇయర్ ఒకసారి వాళ్ళకి సంబంధించిన పండుగలు ఏమైనా కానీ జరుగుతాయన్నమాట. మనకు తెలుసు, మన శివాలయాలు కానీ రామాలయాలు కానీ ఏమున్నా సరే దోస్తంబాలు వేసేటప్పుడు ఊరు మొత్తం ఆడపిల్లలను పిలుచుకొని బట్టలు పెట్టుకుంటూ ఉంటారు. సో అలా పండగలు వచ్చినప్పుడు కళ్యాణాలు చేస్తారు, అవన్నీ అవన్నీ ఉంటాయి అన్నమాట. అలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది అన్నమాట. అలానే మాకు ఈ ఆచారం అలా కొలుపైతే కొలుచుకున్నారనమాట. కొలుచుకొని ఇలా చేసుకున్నారనమాట. అమ్మవారు ఇంకా చెప్పాలనుకున్న మాటలన్నీ చెప్తుంది. చెప్పేటప్పుడు అమ్మవారిని మనం అడుగుతాం, మేము మరి మీరే మీ నువ్వు చూసుకోవాలి కదమ్మా ఏదైనా అంటే నువ్వు చూసుకోవాలి కదమ్మా, అలా అలా చెప్పాలమ్మా, ఏమన్నా ఉన్నాయా మా దగ్గర లోపాలు, మేము ఎలా ఏంటి అవి కూడా అడుగుతుంటారు, వాళ్ళు చెప్తుంటారు. అవన్నీ పెద్దవాళ్ళు చూసుకుంటారు అనమాట. వాళ్ళకి తెలుస్తుంది కదా. ఇప్పుడు లేవు కానీ ఒకప్పుడు అయితే చెప్పుల దగ్గర నుండి చీపురు చాట ఇవన్నీ కూడా, చెప్పులు చెప్పుల కన్నా కూడా చీపురు చాట పేట ఇవన్నీ కూడా దైవంతో సమానం అని చెప్పేసి అంటారు. అంటే వాటిని లక్ష్మీదేవిలా అలా చూస్తూ ఉంటారు. మసిగుడ్డ, పప్పు గుత్తి ఇలాంటివన్నీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియకపోయినా అప్పట్లో వాళ్ళు చెప్తూ ఉంటే అమ్మమ్మ వాళ్ళు నాయనమ్మ వాళ్ళు చెప్తుంటే తెలుసుకుంటాం అనమాట. సో అలానే ఇంటికి వచ్చేసాం అనమాట. ఊరంతా తిరిగి అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకొని పిలుచుకొని ఇంటికి వచ్చాం అనమాట. ఇంటికి వచ్చాక కళ్యాణం స్టార్ట్ చేశారనమాట. కొంతమంది ఏంటంటే లోపల ఇంట్లోనే పెడతారు. సో అయితే అయ్యగారు లోపల ఇంట్లో కొత్త ఇల్లు కదా, సరే బయట పెట్టుకుందాము, కొత్తగా చేస్తున్నారు కదా ఇంట్లో అని చెప్పేసి బయటే మండపం వేసి అలా అందరికీ ఇక అయ్యి రా అమ్మ అల్లుడి కాళ్ళు కడుగుతారు కదా, అలా అమ్ అయ్యగారు కాళ్ళు తీసుకొచ్చారనమాట. ఆ కాళ్ళని కడిగిచ్చారనమాట. మరి పెళ్ళి కొడుకు పెళ్ళి అవుతున్నప్పుడు అల్లుడు కాళ్ళు జ కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకుంటారు కదా, అలా ఆ కాళ్ళు తీసుకొచ్చి రాముల వారి పాదాల్లాగా ఉంటాయి కదా, ఆ పాదాలు తీసుకొచ్చి పాలతో కడిగిచ్చి అవి అందరి నెత్తి మీద చల్లారనమాట. అలా తనకి ఇంకా కాళ్ళకి పూజ చేశారు. అలా ఏ అయితే పెళ్ళికి సంబంధించినవన్నీ జరుగుతాయి అవన్నీ చేయించారనమాట. వరుస పెట్టి చేస్తూ ఉన్నారు, వరుస పెట్టి చేయిస్తూ ఉన్నారనమాట. జీలకర్ర బెల్లం పెట్టడం అయిపోయిందనమాట. మన సంప్రదాయంలో పెళ్ళి ఎలాగ జరుగుతుందో అమ్మవారి పెళ్ళి కూడా అలానే చేశారనమాట. కానీ అమ్మవారి పెళ్ళి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా కలిసి కూర్చొని అలా పెళ్ళి చేస్తారనమాట. మా మా చిన్నమ్మ బాబాయి కూర్చొని చేశారనమాట. అలా జీలకర్ర బెల్లం పెట్టేశారనమాట. నిజ రియల్ పెళ్ళే, కాకపోతే ఇదేంటంటే అమ్మవారికి కదా అలా చేస్తారు, అలా పెళ్ళి చేస్తారనమాట. జీలకర్ర బెల్లం పెట్టారనమాట. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత నెక్స్ట్ తంతు ఏదైతే ఉంటుందో అలా ప్రతిదీ ఎవ్రీది అలా ఏంటంటే వీళ్ళిద్దరు కూడా మా బాబాయ్ మా పిన్ని బాబాయిని పిన్నిని కూడా పెట్టుకోమన్నారనమాట. అలా పెట్టుకున్నారనమాట. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. వేరే వాళ్ళు వేరేలా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. ఈ అమ్మవారు అయ్యగారేమో వేరేలా చేశారనమాట. అలా తాళి కూడా అమ్మవారి మెడలో మనం కట్టకూడదు కాబట్టి అమ్మవారే ఆయన ఒంట్లో ఉంటుంది కాబట్టి సో ఆయనే తాళి కూడా ఇచ్చేసారనమాట. సో అలా స్టెప్ బై స్టెప్పు పెళ్ళికి ఎలా అయితే జరుగుతుందో అన్నీ ఏ టు జెడ్ చేసుకుంటూ వచ్చారనమాట. చేసుకుంటూ ఫైనల్గా కళ్యాణం అయితే అయిపోయిందనమాట. అలా చేసుకుంటూ వస్తూ కంప్లీట్ చేశారనమాట. తర్వాత దండలు కూడా మార్చుకోవడం, దండలు కూడా ఉంటాయి కదా అవి కూడా మార్చుకోవడం, అవి కూడా ఇచ్చేసారనమాట. అయితే దండలు మార్చిన తర్వాత తలంబ్రాలు పోసుకుంటారు కదా, ఆ తలంబ్రాల టైంలో వీడియో తీయలేకపోయా. ఎందుకు అంటే ఆ తలంబ్రాలు ఆ దండలు మార్చే టైంలోనే మా పెద్దమ్మ పిలిచి పాలు పొంగిచ్చాలి దా అని చెప్పేసి, అంటే వాళ్ళకి ఆడపిల్ల లేదు, సో నేను వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలా చూసుకుంటారనమాట. సో సరే దా పాలు పొంగిద్దురా అని చెప్పేసి లోపలికి తీసుకెళ్ళింది అనమాట. అందుకనే నేను అది వీడియో షూట్ చేయలేకపోయాను, దండల వరకే వీడియో షూట్ చేశాను అనమాట. అలా కంప్లీట్ అయిన తర్వాత అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దండలు మార్చుకున్నాక తలంబ్రాలు కూడా పోసుకున్నారు. సో నేను అది చూడలేకపోయాను అనమాట.
చెప్పాను కదా లోపలికి పాలు పొంగించడానికి వెళ్ళాను. మిస్ అయ్యా అనిపించింది. అంటే ఇలా చూడడం కూడా ఒక దేవుని కళ్యాణం చూడడం కూడా ఒక అదృష్టమే అని నా ఫీలింగ్. అలా అయితే ఫైనల్గా అమ్మవారి పెళ్ళి కంప్లీట్ అయ్యిందనమాట. సో తర్వాత తంతు ఇంకా బాగుంటుంది అనమాట. ఏమీ లేదు, అమ్మవారికి మేకని ఇస్తారు కదా, ఆ మేకని జో జో కొట్టి బొజ్జో పెడతారనమాట. సో ఆ మేక పడుకున్నప్పుడు నిద్రపుచ్చుతారనమాట. జోల పాడిన తర్వాత ఆ మేక ఎంత లేపినా లేవదనమాట. సో ఆడపిల్లలు వచ్చి కట్నం పెట్టి ఎల్లమ్మ అంటేనే లేచిద్దంట, లేకపోతే నిద్రపోతూనే ఉంటుందంట అని చెప్పేసి చెప్పారు. ఇది నాకు ఫస్ట్ టైం ఏం కాదు, నేను అంత ముంగల టూ త్రీ టైమ్స్ చే చూశాను. ఫస్ట్ టైం చూసినప్పుడు నేను కూడా అవునా అలా జరుగుతుందా అనుకున్నాను. అంటే ఎప్పుడూ చూడలేదు, లేట్ నైట్ అయిపోయింది కదా, ఎప్పుడు ఏమైనా ఉన్నా సరే పడుకుండిపోయేవాళ్ళం. కానీ కొన్ని కొన్నిసార్లు చూడాలి అని చెప్పేసి నిద్రపోకుండా మరీ చూసేవాళ్ళం అనమాట. అదిగో చూడండి, తలంబ్రాలు కూడా రికార్డ్ అయ్యాయి. అలా తలంబ్రాలు కూడా పోసుకుంటా అన్నారు. తర్వాత ఇదిగోని చెప్పాను కదా, మేక మేకనైతే బొజ్జ పెడుతున్నారు అనమాట. పాట పాడి మరీ బొజ్జ పెడతారనమాట. అలా పడుకుండిపోయింది. పాట ఏంటంటే భలే అనిపించింది అనమాట.
నిమ్మకాయ
చూడండి, మీరు కూడా
పాడేనా?
అప్పుడే బొబ్బుంది.
వినండి పాట.
ఆగు పనుకున్నప్పుడు. లాలి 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 లాలమ్మ లాలి ఈ లాలి, ఏడిస్తే నిన్నెవరు లాలి ఎత్తుకోరమ్మ లాలి. ఎవరికి నచ్చింది అమ్మవారికి? సరే నువ్వే పాడు.
ఏ పాడు. కానీ కానీ తొందరగా ఆరామి పాడు తొందరగా.
ఆహా, నా పాట నచ్చలేదు అద్దా ఎల్లమ్మ. ఆహా, ఎల్లమ్మకి నా పాట నచ్చలేదు.
ఏ తొందర పాడు.
గట్టిగా పాడమంటుందండి.
నా గట్టిగా పాడమాటుంది తొందరగా.
గట్టిగా పాడేనా పాడతా. లాలి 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 లాలమ్మ లాలి లాలి, ఏడిస్తే నిన్నెవరు లాలి ఎత్తుకోరమ్మ లాలి, పండుకో ఎల్లమ్మ లాలి పార్వతి పక్కల్లా లాలి, ఎత్తుకో ఎల్లమ్మ లాలి యమనోడి కన్నుల్లా లాలి, లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి, ఏడువకు ఎడవకు లాలి ఏడిస్తే నిన్నెవరు లాలి ఎత్తుకోరమ్మ లాలి.
ఎందుకమ్మ నవ్వుతావు అక్కడికి వచ్చింది?
ఆగరే నువ్వు గొట్టకాకు.
జో జో మేకమ్మ జో గంట నీకమ్మ గావు పిల్లాలమ్మ ఘటము కుండాలే జో మేకమ్మ, జో జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ జో మేకమ్మ, గావు పిల్లాలు నీకు ఘటము కుండాలే జో మేకమ్మ, సంధ్యా పొద్దులేల సందాల ఏలా జో మేకమ్మ, ఆరా పొద్దులేల అందాల వేల జో మేకమ్మ, గావు పొద్దుల మేల గావు మేళాల జో మేకమ్మ, లాలి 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 లాలమ్మ లాలి లాలి ఏడిస్తే నిన్నెవరు లా ఎత్తుకోరమ్మ లాలి పండుకు ఎల్లమ్మ లా పార్వతి పక్కల్లా లాలి లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి. ఇంకా పాట నువ్వు పాడు.
పాడమ్మా, వినాలిగా మేము కూడా.
పాడు గజాల పాడక్క, పాడు పాడు పాడు. ఇంకోటి నేను పాడతా, ఒకటి పాడు. బాయ్, ఎందుకు సిగ్గుపడుతున్నావు? పాడు మా.
పాడమ్మా, పాటకేమైంది? దేవుడి పాటకి.
పాడక్క. ఎల్లమ్మ సగం నిద్రలో ఉంది.
లాలీ జో ఎల్లమ్మ లాలీ జో నా తల్లి, నిద్దురపో మాయమ్మ బంగారు ఎల్లమ్మ, నీ నిదురా నూరేళ్ళు నీకేమో వెయ్యేళ్ళు.
తల్లి నిద్రపో మాయమ్మ బంగారు ఎల్లమ్మ నీ పాడు. ఎందుకు ఆపుతున్నావు?
జోపడతా మాయమ్మ జోగురాల ఎల్లమ్మ, నెలవంక నామమురా నెత్తిన కిరీటమురా, నెలవంక నామమురా నెత్తిన కిరీటమురా, జోగురాల ఎల్లమ్మ జోపడతా నా తల్లి జో.
ఆడపిల్లలు ఎవరు లేరుగా,
ఆడబిడ్డలు రావాలా ఉన్నారా?
పాట అయితే పాడేసి నిద్రపుచ్చారనమాట.
ఆడబిడ్డలు ఎవరన్నా ఉన్నారా?
ఎవరైనా ఆడపిల్లలు ఉంటే పిలవండి, పిలిచి లేపమని చెప్పండి. ఇంటి ఆడపిల్ల లేపితే లేస్తుంది. కట్నం పెట్టి లేపాలంటే ఎంతో కొంత ఒక నూట పదహారులు అలా పెట్టి అమ్మ ఎల్లమ్మ అని చెప్పేసి లేపాలన్నమాట.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలలో ఊపరే ఎల్లమ్మ ఉయ్యాలలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలలో ఊపరే ఎల్లమ్మ ఉయ్యాలలో, ఈ వాడ వాడ ఉయ్యాలలో ఊపరే ఎల్లమ్మ ఉయ్యాలలో, యమునవతి రాజల్ల ఉయ్యాలలో ఊపరే ఎల్లమ్మ ఉయ్యాలలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలలో శివుని బిడ్డకు
సో చూడండి ఎంత ప్రశాంతంగా పడుకుంటుందో. అప్పటి వరకు కేకలు పెట్టిన మేక అసలుకి చాలా అంటే మేకను కూడా ఎల్లమ్మలాగే కొలుస్తా, మేబీ అమ్మవారితోనే ఇంక సమానం అట అమ్మవారికి ఇస్తున్నప్పుడు. సో అలా బొజ్జోబెట్టేసి పాట పాడిన తర్వాత అలా అంటే ఎంతమంది వచ్చినా లేపినా
రావాలమ్మా,
ఉయ్యాలలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలలో ఇంటోళ్ళే పెడతారే ఉయ్యాలలో.
లేవట్లేదు అనమాట. సో నేను కూడా వెళ్ళాను అనమాట. నేను కూడా లేపాను అనమాట. లేలే అమ్మ ఎల్లమ్మ ఎల్లు లోపలికి వెళ్ళమ్మ అని చెప్పేసి అంటే లేలేదనమాట.
రావాలా ఇంటోళ్ళు రావాలా?
అలా ఇంట్లో అందరూ వచ్చి లేపారనమాట, లేవలేదు. తర్వాత కట్నం పెట్టమంటే కట్నం పెట్టాను అనమాట.
పోయి లేపుకోపోండి అమ్మా మీ అమ్మవారిని.
వంద రూపాయలు ఒక నూట పద అదే పదకొండు నూట పదకొండు రూపాయలు అలా పెట్టేసి లేపినా కూడా లేవలేదు.
ఎంతసేపు మాకు టైం అట్లా మళ్ళీ దాన్ని గోపి వద్దా?
సర్లే అని చెప్పేసి నేను రెండోసారి నేను వెళ్ళిపోయి నేను కూడా కట్నం పెట్టేసి లేపితే లేచి
ఏం చేయలేదు.
రావే రావే.
వెళ్ళిపోయింది అనమాట. Thank you.